హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు Sujana. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల శారద, సి ఆనందారామం గారు రచించారు. శారద అనే పేరుతోనే కొమ్మూరి వేణుగోపాలరావు గారు రచించిన ఇంకొక నవల కూడా ఉందండి. ఆ నవలకి ఈ నవలకి ఎటువంటి సంబంధము లేదు. ఇది పూర్తిగా డిఫరెంట్ అయిన నవల. ఇక నవలకు వెళ్ళిపోదాము మరి. చిత్రం, నాకు కన్నీళ్లు రావడం లేదు. సృష్టిలో అన్ని దినుసులకులాగే మనసు కూడా పరిమిత గ్రహణశక్తి మాత్రమే ఉంటుంది కాబోలు. ఆ శక్తికి అతీతమైన ఆవేదన ఎదురైనప్పుడు అది చైతన్యాన్నే కోల్పోతుంది, బండబారిపోతుంది. నాకు సమస్తము శూన్యంగా తోచసాగింది. ఏదీ అర్థం కావడం లేదు. చెవి దగ్గర గట్టిగా గంట మోగడంతో అసంకల్పిత ప్రతీకార చర్య ప్రేరితురాలనయ్యి అయోమయంగా తల తిప్పాను. నా చూపులు తన మీద పడగానే మా పనిమనిషి సీతాలు గంట వాయించడం మానేసి బెదురుగా నా వైపు చూసింది. ఆవేశము ఉద్రేకము నా చెలికత్తెలు. దానికి తోడు ప్రస్తుతం నా మనసు నా స్వాధీనంలో లేదు. గెటౌట్ అని అరిచాను ద్వారం వైపు చేయి చూపిస్తూ. అది వణుకుతూ, నా తప్పు కాయండమ్మా, ఏంటంటే అని ఇంకా ఏదో అనబోతోంది. పో ముందు, నా కళ్ళ ముందు నుంచి పో, ఎవడు రమ్మన్నాడు ఇక్కడికి? సాధారణంగా నా ఇంటి నౌకర్లు నా ఎదుట పడ్డానికి జంకుతారు. అందరికంటే ఎక్కువ జీతమిస్తాను కనుక నా దగ్గర ఉంటున్నారు. లేకపోతే ఎప్పుడో పోయేవారు. నౌకర్లు కనుక డబ్బుతో కొనగలిగాను. కానీ డబ్బుతో కొనలేనివి, నాకు అత్యంత ప్రియమైనవి, తెలిసి తెలిసి నాకై నేను పోగొట్టుకున్నవి తిరిగి నాకెలా వస్తాయి? ఎవరిస్తారు? సీతాలు గడగడా వణుకుతూ అక్కడే నుంచుంది. బయటికి పోలేదు. ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తోంది. కానీ దాని నోట్నుంచి మాట రావడం లేదు. దాని అప్పటి అసహాయ స్థితి చూసి నా మనసులో ఏదో జాలి కలిగింది. కానీ ఆ జాలి నా కంఠంలో ధ్వనించలేదు, ధ్వనించదు. నా అంతరంగంలో ఎప్పటికప్పుడు రూపులు దిద్దుకునే వ్యక్తికి నాకు అసలు పోలికే లేదు. ఆ వ్యక్తితో నేను ఎప్పటికైనా ఐక్యం కాగలిగితే అది నా జన్మకు చరితార్థత అని తెలుసు. కానీ నాలోని ఆ మూర్తి నేను సమాంతర రేఖల్లా సాగుతున్నామే కాని నేను ఒక్క అడుగైనా మూర్తి వైపు వేయలేకపోతున్నాను. ఆవేశము ఉద్రేకము నా రెండు పక్కలా నిలిచి అలసిన మనసును క్షణంలో ఆక్రమించుకుంటున్నాయి. చెళ్ళుమంది సీతాలు చెంప. కొట్టినందుకు నాకే చెయ్యి మండింది. సీతాలకి ఎలా ఉందో మరి. ఒక్క క్షణం దీనంగా, దీనాతి దీనంగా సీతాలుకేసి చూసా. మరుక్షణం వరిచాను, బయటికి పో. మరొక్కసారి సీతాలు నిలువెల్లా వణికింది. పాప దొరికిందమ్మగారు. శక్తినంతా కూడదీసుకుని అనేసి పరిగెత్తిపోయింది సీతాలు. పాప దొరికింది, పాప దొరికింది. పరిగెట్టాను సీతాలు వెనకాల. ఏ ఆవేశం నా చేత సీతాలు చెంప చెళ్ళుమనిపించిందో ఆ ఆవేశమే ఈ క్షణంలో అహాన్ని అంతస్తుని మరిచిపోయేలా చేసింది. పాపా, పాపా! గదులన్నీ మారుమ్రోగుతున్నాయి. పాప మాత్రం కనిపించదు. అరుస్తున్నాను, పిలుస్తున్నాను, పిచ్చిదాన్లా కలిదిరుగుతున్నాను.
నా దెబ్బలకో అవమానానికో ఒక వారకి కూర్చుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది సీతాలు. దాని రెండు చేతులు పట్టుకున్నాను. నన్ను క్షమించు సీతాలు. ఏది పాప ఎక్కడుంది? పని మనిషిని క్షమించమని అడగడం నా జీవితంలో అదే మొదటిసారి. నా కళ్ళు ఆత్రంగా పిచ్చిగా నాలుగు వైపులా వెతుకుతున్నాయి. ఇంటికి రాలేదమ్మగారు. ఇంటికి రాలేదా? దొరికిందని తెలిసి పాపను ఇంటికి తీసుకురాలేదా? ఏం చేస్తున్నారు మీరంతా? ఆయన కాడికింతంత జీతాలు మీకు పోస్తుంటే తిని కూర్చోవడమేనా మీ పని? విశ్వాసం ఉంటేగా వెధవజాతి, నీచిజాతి, ఏ కోసానా విశ్వాసం లేని మనుషులు. విపరీతమైన ఉద్రేకంతో గుండె ఎగురుతోంది. నా కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. నా గుప్పిళ్లు బిగుసుకుంటున్నాయి. చటుక్కున నా చేతుల్లో ఒక టెలిగ్రామ్ కాగితం పడేసి పక్కకు తప్పుకున్నాడు డ్రైవర్ జార్జ్. వణుకుతున్న చేతులతో టెలిగ్రామ్ విప్పాను. పాప సురక్షితంగా నా దగ్గర చేరింది. పరిమళ, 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 పరిమళ. నా చేతుల్లోంచి టెలిగ్రామ్ కాగితం జారిపోయింది. నేను ఏమాత్రం భరించలేని బాధ, మొండికత్తితో మనసును కోస్తున్నలాంటి బాధ. తెగదు, విరగదు, కాని నలుగుతుంది. విపరీతంగా మెలితిరుగుతుంది. ఎవరివైపు చూడకుండా, ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా చరచరా నడిచి నా గదిలోకొచ్చేశాను. సీతాలు, లచ్చన్న, జార్జీ నన్ను ఆతృతతో, కుతూహలంతో, భయంతో గమనిస్తున్నట్లు నాకు తెలుసు. పాప పరిమళ దగ్గరకు వెళ్ళింది. ఊరు కాని ఊరు, ఆరేళ్ల పిల్ల ఒంటరిగా వెళ్ళింది. పాప కనిపించినందుకు క్షణం క్రితం వరకు తలకిందులవుతున్నారు. ఇప్పుడు పాప క్షేమంగా ఉన్నట్లు తెలిసింది. స్థిమితపడాలి న్యాయానికి. కాని ఈ బాధ అసలు భరించలేకుండా ఉన్నాను. పాప కనిపించినప్పుడు భయంకరమైన శూన్య ప్రాంతంలో ఒంటరిగా నిలిచినట్టు దిమ్మెరపోయాను. పాప పరిమళ దగ్గరికి తానే వెళ్ళిందని తెలుసుకున్నాక కుమ్ములో పడినట్లు ఉడుకుతున్నాను. తలుపుపైన చిన్న శబ్దం. నేను రమ్మనకుండానే సీతాలు లోపలికొచ్చింది. ఎంత సాహసం దీనికి! ఇంటి నౌకర్లందరికీ నా ముడుసు తెలుసు. నేనిలా అశాంతిగా ఉన్నప్పుడు నా ఎదుట పడ్డానికి ఎవరూ సాహసించరు. దీని చెంప మీద నా వేళ్ల ఆనవాళ్లింకా చెరగలేదు. మళ్ళీ లోపలికొచ్చింది. బితుకు బితుకున నన్ను చూసింది. పో, చికాగ్గా అన్నాను. అది పోలేదు. జార్జిని పంపించి పాపను పిలిపించమంటారమ్మగారు? అదిరిపడి కూర్చున్నాను. దాని కళ్ళనిండా నీళ్లు. పాపని చూడాలని ఆరాటపడిపోతుంది దాని మనసు. వెనకటి దెబ్బను మరచి రాబోయే చీత్కారాలకు తయారయ్యొచ్చి నిర్భయంగా అడుగుతోంది. దీన్ని విశ్వాసఘాతుకురాలు అని తిట్టాను. ఆలస్యాన్ని భరించలేనిదానిలా జార్జిని వెళ్ళమంటానమ్మగారు అంది జాలిగా. నాకు ఒళ్ళు మండింది. నీ పన్ను చూసుకో, వెళ్ళు, తీవ్రంగా ఖండితంగా అన్నాను. ఒక్క క్షణం దాని ముఖంలో ఏదో నిస్పృహ తాండవించింది. మరుక్షణంలో గిర్రున తిరిగి వెళ్ళిపోయింది. పోతూ పోతూ అది చూసిన చూపు ఎంత తిరస్కారం, అసహ్యం నిండి ఉన్నాయి ఆ చూపులో. మధ్యాహ్నం నాకు కాఫీ తెచ్చిన సీతాలు పుస్తకంలో మునిగిపోయిన నన్ను చూసి నిర్ఘాంతపోయింది.
సడి లేకపోతే తెలివి తప్పి పడిపోయారనుకున్నాను. అమ్మగారు పుస్తకం చదువుకుంటున్నారా? దాని నవ్వుతో నిస్పృహతో పాటు ఎంత అవహేళన! కాని దానిని వెంటనే ఏమీ అనలేకపోయాను. కారణం దానిమీద సానుభూతి కాదు. అప్పటికి నేనున్న రసజగత్తులో నుండి ఇహలోకంలోకి రావడానికి కొన్ని సెకండ్లు పట్టింది. అప్పటికి కాఫీ బల్ల మీద పెట్టి వెళ్ళిపోయింది సీతాలు. రోషంతో భగ్గుమంది నా మనసు. నా సమస్త దుఃఖాలను మరిపించగలిగింది పుస్తకమేనని దానికి ఎలా చెప్పగలను? రసానందాన్ని అనుభవించగలిగే అదృష్టవంతులకు అంతకు మించిన సౌఖ్యం లేదని ఏ భాషలో చెబితే అర్థమవుతుంది? అయినా దానికి చెప్పవలసిన అగత్యమేముంది నాకు? పాప క్షేమంగా ఉంది, కానీ పరిమళ దగ్గరుంది. ఇది నేను భరించరాని వేదన. దానిని జయించలేను, మరిచిపోగలను. పుస్తకం చేతుల్లోకి తీసుకున్నాను. టెలిఫోన్ మోగింది. పుస్తకంలోంచి తలెత్తవలసి వచ్చినందుకు విసుక్కుంటూ ఫోన్ అందుకున్నాను. హలో, నిద్రపోవడం లేదు కదా? డిస్టర్బ్ చేసినందుకు ఏమీ అనుకోకు. టెలిగ్రామ్ అందిందా? అత్యంత మధురమైన కంఠం. సంస్కారము, సభ్యత వీటితో పాటు ఏదో హుందాతనము ఇమిడించుకున్న మాటలు తప్ప రావు ఆ కంఠంలోంచి. ఆ కంఠధ్వని వింటూనే నాలో నేను ఎందుకో సన్నగా వణుకుతాను. ఎందుకో ఎవరిమీదో చెప్పరానంత కసి కలుగుతుంది. నిజానికి ఆ కసి నా మీద నాకు, కాని అప్పటికెవరు దొరికితే వాళ్ల మీద తిక్కతో విరుచుకుపడతాను. పరిమళ నా సమాధానం కోసం సహనంతో నిరీక్షిస్తోంది. నేను సమాధానం ఇచ్చేంతవరకు తను తిరిగి మాట్లాడదు. అందింది. పొడిగా అన్నాను. అమ్మయ్యా, పాపం ఎంత గాబరాపడుంటావో ఊహించగలను. అందుకే ట్రంకాలు చేస్తున్నాను. పాపను నన్ను తీసుకురమ్మంటావా? నువ్వు ఎవరినైనా పంపిస్తావా? ట్రంకాలు చేయదలుచుకున్న దానివి టెలిగ్రామ్ ఎందుకిచ్చావు? ముందుగానే చేయలేకపోయావా? అవతల వైపు నుంచి కొన్ని సెకన్ల నిశ్శబ్దం. ఆ తర్వాత ఏదో మింగుడు పడని భావం మింగేస్తున్నలాంటి నవ్వు. ట్రంకాలు చేయడానికి డబ్బు కావాలిగా. ప్రస్తుతం నా దగ్గర డబ్బులు లేవు, అందుకని. ఇప్పుడెలా వచ్చాయి? ఓహో, పాప ఒంటి మీద నగలున్నాయిగా. శారదా! ఎంతో నిగ్రహంతో మాట్లాడే పరిమళ చిన్న అరుపరిచింది. అంతలో నిగ్రహించేసుకుంది. పాప తెలివైంది. ఒంటరిగా ఇల్లు వదిలి బయలుదేరే ముందు నగలన్నీ తీసేసింది. నువ్వు చూసుకునుండవు. ఒకవేళ పాప నగలతోనే వచ్చుంటే నిస్సంకోచంగా అమ్మి నీకు ట్రంకాలు చేసుందును. మాతృహృదయానికి శాంతి కలిగించడమే అన్నింటికన్నా ముఖ్యం నా దృష్టిలో. పరిమళ అన్నదానిలో విడ్డూరమేమీ లేదు. కాని చివరి వాక్యం నా మనసుకు గుచ్చింది. మాతృహృదయం అది నాకుందా? మరి డబ్బెలా వచ్చింది? పాపను నువ్వు తీసుకెళతావా, నేను తీసుకురానా? డబ్బెలా వచ్చింది? ఏదో విసుగును అణుచుకుంటున్నట్లు స్పష్టంగా ధ్వనించింది పరిమళ కంఠం. రావిచ్చాడు. చెయ్యి వణికి పట్టుదప్పి ఫోన్ జారిపోబోయింది. అంతలో పట్టుకున్నాను గట్టిగా. నీకు ట్రంకాలు చేయమని చెప్పి డబ్బిచ్చాడు. అసలు నీకు చెప్పకుండా పాపను తీసుకొచ్చేదాన్ని. కానీ నేను తీసుకొస్తే పాపను థర్డ్ క్లాసులోనే తీసుకురాగలను. నీకు కష్టం కలుగుతుందేమో, పోనీ నువ్వే ఎవరినైనా పంపిస్తే.
ట్రంకాలకి డబ్బిచ్చిన రావు ట్రైన్కి డబ్బులివ్వలేడా? పరిమళ నవ్వు వినిపించింది. ఏదో చిరాకును పారద్రోలే ప్రయత్నంలో నవ్విన నవ్వు. రావు దగ్గర మాత్రం డబ్బెక్కడది? ఈ లోకంలో నీ రచన తర్వాత నువ్వు గాఢంగా ప్రేమించేది పాపనని రావుకు తెలుసు. పాప లేకపోతే నువ్వు మరీ ఒంటరిగా ఫీలవుతావని వెంటనే ట్రంకాలు చేయమని చెప్పాడు. ఇంకా ఉద్యోగం దొరకలేదుగా. తన ఉంగరం అమ్మినట్లున్నాడు, అందులోంచిచ్చాడు. నువ్వు త్వరగా సమాధానం చెబితే ఖర్చు తగ్గించిందని అవుతావు. చెళ్ళున చరిచినట్లయింది చివరి మాట. ఎంతో విసిగితేనే తప్ప పరిమళ ఆ మాత్రం కటువు మాట్లాడదు. అంత ఖర్చు అనుకుంటూ ఫోన్ చేయడం దేనికి? టక్కున పెట్టేశాను. పెట్టాక గుర్తుకొచ్చింది. పరిమళ ఏ ప్రశ్నకు సమాధానం కోరి ట్రంకాలు చేసిందో ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వనేలేదు. పైగా వ్యర్థమైన మాటలతో కాలాన్ని పొడిగించాను. పాపం రావుకి ఎంత బిల్లవుతుందో. రావు దగ్గర ఒకే ఒక్క ఉంగరం ఉంది. అది పెళ్లినాడు నేను తొడిగిన ఉంగరం. అది అమ్మేశాడా? పరిమళతో మాట్లాడించే బదులు తను మాట్లాడకూడదా? ఇప్పుడు మళ్ళీ మాట్లాడతాడేమో. అవును, ఇప్పుడు మాట్లాడతాడు. ఆ రోజు సాయంత్రం వరకు ఫోన్ మోగినప్పుడల్లా ఆశతో ఎత్తుతూనే ఉన్నాను. అన్నీ ఏవేవో పనికిమాలిన కాల్స్. ఎవరి కంఠం వినాలని నేను ఆశతో తహతహతో నిరీక్షిస్తున్నానో ఆ కంఠం మాత్రం వినిపించలేదు. పాప లేకపోతే పిచ్చెక్కుతుంది, పాప లేకపోతే మరీ ఒంటరిగా ఫీలవుతుంది అన్నాడట రావు. ఎంత సరిగ్గా ఊహించాడు. అవును, పాపలేని ఈ ఇరవై నాలుగు గంటల్లో నా బ్రతుకులో వెలితి ఎడారిలా ఆవరించుకున్న స్తబ్దత మైక్రోస్కోప్లో నుంచి కనిపించినట్లు కనిపించాయి. మాతృత్వపు మమతతో పాప కోసం తపిస్తున్నానా, లేక పాప సాహచర్యం నాకొక రిలీఫ్ మాత్రమేనా? రావు తలచుకుంటే నా బ్రతుకులో ఈ వెలితిని క్షణాల్లో పూరించగలడు. నిజంగా నాకు ఏం కావాలో రావుకు తెలీదంటే నమ్మను. కాని ఎందుకు రాడు? ఏం చూసుకుని అహం అతనికి? అహం కాదు, రావులో అహం లేదు. మరి ఎందుకు ప్రవర్తిస్తున్నాడిలా? సాయంత్రం ఆరు గంటలకి మళ్లీ మోగింది ఫోను. ఇంకా ఆశ చావలేదు. ఫోన్ అందుకుని వణికే కంఠంతో హలో అన్నాను. పాప పలికింది. అమ్మా, నన్ను అత్తతో రమ్మంటావా? ఎవరినైనా పంపిస్తావా? త్వరగా చెప్పు. పాప నా కూతురు, అంతే ఖచ్చితంగా ఖండితంగా ధైర్యంగా మాట్లాడగలదు. తండ్రి రూపము సాత్విక స్వభావము వచ్చినా పాపలో చాలా వరకు నా గుణాలే. అదృష్టవంతురాలు. నాలో ఉన్న ఉద్రేకం మాత్రం లేదు. పాపా, అసలు నువ్వు? సరే, అతను తీసుకుని వస్తున్నాను. నాన్నగారితో రాకూడదు? నాన్నగారిని రమ్మంటావా? నువ్వు రమ్మన్నావని బ్రతిమలాడినా? వద్దొద్దు, నేను ఎవరినైనా పంపిస్తాను. ఓకే. వెంటనే ఫోన్ పెట్టేసిన చప్పుడు. ఏదో నిస్తరాణ ఆవరించినట్లయింది. ఆరేళ్ల పాప ముందు ఎప్పటికప్పుడు నేను ఓటమినే అంగీకరించవలసొస్తోంది. అదే స్వభావం, అచ్చు రావు వ్యక్తిత్వమే. మంచిగా మర్యాదగా సభ్యతగా ఉంటూనే తన చుట్టూ తామొక గిరి గీసుకుని ఆ గిరి దాటి బయటికి రాక ఆ గిరిలోనే ఏ ఒక్కర్నీ స్వీకరించని వ్యక్తిత్వం. నువ్వు రమ్మన్నావని బ్రతిమలాడినా? ఎంత సూటిగా అడిగింది పాప. ఆరేళ్లు నిండుతున్నాయి, అన్ని విషయాలు అర్థమవుతున్నాయి పాపకి. మరి నన్ను మాత్రం అర్థం చేసుకోలేదా?
పాప రింగు విసిరింది. రావు కావాలని పట్టుకోలేనట్లు నటిస్తూ జారవిడిచాడు. పాప సంతోషంతో ఎగిరి చప్పట్లు కొట్టింది. గేమ్ అని అరుస్తోంది. అంత గట్టిగా ఎప్పుడూ అరవనివ్వను నేను. ఎలా అరుస్తోందో, ఎంత హుషారు. నాన్నగారు, మీకు అసలు రింగు పట్టుకోవడమే రాదు. నేను నేర్పిస్తానుండండి. ఇదిగో ఇలా ముందుకు రావాలి, ఇలా పట్టుకోవాలి, మళ్ళీ వెంటనే వేసేయాలి. ఏనాడు రింగు పట్టుకోవడం తెలియని వాళ్ల రింగు ఆడడమే తన జీవిత పరమార్థంలా అతి శ్రద్ధగా వింటున్నాడు రావు. పైగా సందేహాలు కూడా అడుగుతున్నాడు. పాపా, రింగు వేగంగా వెనక్కి వెళ్ళిపోయిందనుకో, అప్పుడు అప్పుడు మనం కూడా తొందరగా వెనక్కి పరిగెట్టాలి. ఆ రింగునే చూస్తూ పరిగెట్టాలి. పాప ముఖం చూడాలి. ఏ ఉపాధ్యాయుడు తన శిష్యులకు అంత శ్రద్ధగా పాఠాలు చెప్పడు. ఎలా వెనక్కి పరిగెట్టాలో, ఒక్కొక్కసారి ఎలా తిరిగి రింగు అందుకోవాలో వివరించి చెప్తోంది. అంతా విని, అబ్బా, ఇది చాలా కష్టమైన ఆట పాప, నాకు రాదేమో అన్నాడు బెంగగా రావు. చాలా ఈజీ నాన్నగారు, త్వరగా వచ్చేస్తుంది. అయితే మీరు శ్రద్ధగా నేర్చుకోవాలి. ముఖం గంభీరంగా పెట్టి తర్జనతో బెదిరిస్తోంది పాప. అచ్చు నాలాగే నేను అలాగే బెదిరిస్తాను, సరిగ్గా అలాగే మాట్లాడతాను. ముఖ్యంగా పాపకు ఏదైనా చెప్పేటప్పుడు శ్రద్ధగా నేర్చుకోవాలి అని నొక్కి చెబుతాను నేను. రావు గతుకుమని ఒక్కడుగు వెనక్కి వేయడం స్పష్టంగా కనిపించింది నాకు. భయపడకండి నాన్నగారు, వచ్చేస్తుందిలే నవ్వుతూ రావు చేతులు ఊపింది. రావు పకపకా నవ్వి పాపను రెండు చేతులతో ఎత్తి గిరగిరా తిప్పాడు. భరింపరాని ఈర్షతో నా మనసు ముక్కలవుతోంది. ఈ రావుకు నాకు ఎప్పుడూ పూడ్చరాని దూరం ఉండనే ఉంది. పాపను కూడా నాకు దూరం చేస్తున్నాడు. వేషం, అంతా వేషం. భార్య మీద ప్రేమ లేని వాడికి కూతురు కావాల్సొస్తుందా? భుజం మీద చేయి పడేసరికి వెనక్కి తిరిగాను. పరిమళ. ఏడుస్తున్నావా? ఎందుకు? నేనా ఏడుస్తున్నానా? లేదు లేదు. గబగబా రుమాల్తో కళ్ళు తుడుచుకున్నాను. లోపలికి రా. నేను నేను నువ్వొస్తావని ఎదురుచూస్తూనే ఉన్నాం. రావు నువ్వొస్తావని అన్నాడు. నేనంతగా నమ్మలేదు. కానీ రావు మాట కాదనలేక భోజనం తయారుగా ఉంచాను. రావు సరిగ్గా ఊహిస్తాడు. క్షణకాలం పాటు నాకు మాట రాలేదు. నేను బయలుదేరే ముందు ఎంతగానో అటు ఇటు ఊగిసలాడాను. కారు దాకా వచ్చి వెనక్కొచ్చేశాను రెండుసార్లు. చిట్ట చివరికి బయలుదేరడానికి నిశ్చయించుకున్నాను. దారి పొడుగునా నన్ను చూసి రావు, పరిమళ ఎంత ఆశ్చర్యపోతారో, ఎలా షాక్ తింటారో రకరకాలుగా ఊహించుకుంటూ వచ్చాను. నన్ను చూడగానే మొదట విస్తుపోతాడు రావు. ఆ తర్వాత అప్రయత్నంగా నా వైపు ఒక్కడుగు వేసి అంతలో వెనక్కి తగ్గి రెండు చేతులు వెనక్కి కట్టుకుని అటు ఇటు పచార్లు చేస్తాడు. తన ఉద్రేకం నిగ్రహించుకునేందుకు రావు ఎప్పుడూ అలాగే పచార్లు చేస్తాడు. తర్వాత నువ్వు స్వయంగా నా దగ్గరకొచ్చావా అంటాడు ఆప్యాయంగా. పరిమళ నన్ను చూడగానే దిగ్భ్రాంతితో తలమునకలవుతుంది. నాకు మర్యాద చేయడం కోసం అక్కడికిక్కడికి పరుగులు పెడుతుంది.
నా ఊహలన్నీ తలకిందులైపోయాయి. నేనిక్కడికొస్తానని నిశ్చయించుకోవడానికి ముందే రావుకు తెలిసిపోయింది. పాపా, ఎవరొచ్చారో చూడు, పరిమళ చేతులు తట్టి పిలుస్తోంది. నన్ను చూడగానే పాప ముఖం ఒక్క క్షణం పాలిపోయింది. రావు చెయ్యి మరింత గట్టిగా పట్టుకుని అతని గుండెల్లో ఒదిగిపోయి నుంచుంది. రావు వంగి పాప చెవిలో ఏదో చెప్పాడు. పాప పొరుగున నా దగ్గరికొచ్చి నన్ను చేతులతో చుట్టేసుకుంది. ఎంత హాయిగా ఉంది ఆ కౌగిలి. నన్ను చూడగానే పాప నా దగ్గరికి రాకపోవడం, పైగా రావు చెప్పాక రావడం నా మనసును కోస్తోంది. అయినా ఆ క్షణంలో పాపను గాఢంగా అదుముకున్నాను. పాప నాకెంత ముఖ్యమో దగ్గర దగ్గర ముప్పై గంటల ఎడబాటు తర్వాత ఆ క్షణంలో బాగా తెలిసొచ్చింది. పాపా, చెప్పులేవి? చెప్పులు లేకుండా మట్టిలో తిరుగుతున్నావా? మట్టి కొట్టుకుపోయిన పాప పాదాల మీద దృష్టి పడగానే కోపంగా అన్నాను. పాప బెదురుగా నా వంక చూసి దీనంగా రావు వంక చూసింది. రావు ఒక్కసారి నా ముఖంలోకి చూసి తల ఎగరేశాడు. భరింపరాని తిరస్కారం రావు వ్యక్తం చేసే పద్ధతది. నాకు ఒళ్ళు మండిపోయింది. వెళ్ళు, వెంటనే వెళ్ళి చెప్పులు తొడుకురా. పాప తలదించుకుని వెళ్ళిపోయింది. రావు వంక చొరచొరా చూస్తూ, చిన్నపిల్లకి తెలియకపోతే పెద్దవాళ్ళకైనా బుద్ధుండాలి అన్నాను. రావు నవ్వాడు అతి నిర్లక్ష్యంగా. పెద్దవాళ్లమైనంత మాత్రాన అందరికీ విచక్షణా జ్ఞానం రాదు. ఏంటి నువ్వంటోంది? నువ్వన్న మాటలే తిరిగి అన్నాను. తిప్పి చెప్పావు. మాటలొకటే, ఎవరి మానసిక పరిస్థితికి అనుగుణంగా వాళ్ళకి అన్వయమవుతాయి. అందుకు మరొకళ్ళని బాధ్యుల్ని చేయకూడదు. బాధ్యతను దులుపుకోగలేని వాళ్ళని ఎవరు బాధ్యులు చేయగలరు? తనదైన బాధ్యత వదులుకోవడం ఎంత అన్యాయమో తనది కాని బాధ్యత పైన వేసుకోవడం కూడా అంతే అక్రమం. రచయిత్రిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఆర్జించుకున్నాను. కానీ రావు ముందు నిలిచి మాట్లాడగలిగే శక్తి నాకు కలగడం లేదు. పాపొచ్చింది. మొహం కడుక్కుని బట్టలు మార్చుకుంది. చెప్పులు కూడా తొడుక్కుంది. అమ్మా, ఈ గౌను బాగుందా? అత్త కొనిపెట్టింది. కొత్త గౌను నాకు చూపిస్తూ అంది పాప. వెదవ చీటిగౌను విపేయ్. పరిమళ మనసు కష్టపెట్టాలని నేనా మాట అనలేదు. పాప ఒంటి మీద ఆ నాసిరకం ముతకగౌను చూడగానే ఒళ్ళు కంపరమెత్తింది. అప్రయత్నంగానే ఆ మాటలు నా నోటి నుండి జారిపోయాయి. ఈ మాటలు పరిమళకెంత కష్టం కలిగిస్తాయో, రావుకు నాకు మధ్య ఉన్న దూరాన్ని ఎంతగా ఎక్కువ చేస్తాయో కొంచెం ఆలోచిస్తే అనకపోదును. కాని ఆ సంయమనం నాకు లేదు. ఉద్రేకం అతి తేలిగ్గా నన్ను వశపరుచుకుంటుంది. పాప ముఖం ముడుచుకుపోయింది. ఆ పసి మనసుకేం తోచిందో వెళ్ళి పరిమళ చుట్టూ చేతులేసి నిల్చుంది. పరిమళ ముఖం ఒక్క క్షణం పాలిపోయినా అంతలో మళ్లీ యథాప్రకారంగా తయారైంది. తన చుట్టూ అల్లుకున్న పాప చేతులను ఆప్యాయంగా నిమిరింది. ఆ దృశ్యం చూసిన నా మనసు లజ్జతో కుంగిపోయింది. నా కన్న కూతురు ముందు నేను కుచించుకుపోతున్నాను. భోజనాలకు లేండి శారదా, వాతావరణంలో నీరసతను చెదరగొడుతూ అంది పరిమళ. నాకక్కర్లేదు, వెళ్ళి తింటాను. తినొచ్చాను అని అబద్ధమాడినా ఎంతకంటే సౌమ్యంగా ధ్వనించేది. ఏ వ్యక్తికి కష్టం కలిగించాలని నేను ప్రత్యేకంగా అలా మాట్లాడానో ఆ రావు మాత్రం ఏమీ చలించలేదు.
పరిమళ, మనకు వడ్డించేయి. శారద కోసం స్పెషల్స్ చేసినట్లున్నావు కదూ, త్వరగా వడ్డించు. పాపా రా. పాప పరిమళ కూడా ఉండి కంచాలు పెడుతుంటే, ముగ్గురూ కూర్చుని అన్నాలు తింటుంటే, ఎన్నడూ భోజనముఖం ఎరగందాన్లా పాప ఆవురావురుమని తింటుంటే నాలోని అణువణువు భగ్గుమంది. ఆ కంచం తీసి గిరాటెయ్యాలనే ఆవేశాన్ని అతి ప్రయత్నం మీద నిగ్రహించుకున్నాను. పరిమళ, పాప కట్టుకొచ్చిన గౌను ఉతికి ఆరేశావు కదా, అది తొడిగి పాపను త్వరగా తయారు చేయి, శారదకు ఆలస్యమైపోతుంది చేయి కడుక్కుంటూనే అన్నాడు రావు. నాలో ఏదో నీరసం ఆవరించింది. నాకేం కావాలో అర్థం కావడం లేదు. కావలసింది ఎలా పొందాలో అంతకన్నా అర్థం కావడం లేదు. నా మనసు నలిగిపోతోంది. ఏదో ఆరతితో ఘోష పెడుతోంది. ఇంత దూరం నేనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చి అలసిపోయాను. కొంచెంసేపు విశ్రాంతి తీసుకుందామనుకుంటున్నాను. నేనిక్కడ ఉండడానికి వీల్లేదా? రావు విచిత్రంగా నా వైపు చూశాడు. దాచుకోవడానికి ప్రయత్నిస్తున్న దాగని చిరునవ్వు ఆ పెదవుల మధ్య తళుక్కుమంటోంది. వీల్లేదని ఎవరనగలరు శారదా? నువ్వు భోజనం కూడా చేయలేదు కనుక వెంటనే వెళ్ళిపోతావనుకున్నాను. ఏదైనా పలహారం తెప్పించమంటావా? ఆ మాటలు చిరునవ్వు నా మనసును ముక్కలుగా కోస్తున్నాయి. ఎంత నిగ్రహించుకున్నా ఆగకుండా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. Thanks. నా కోసం మీరెవరూ శ్రమపడనక్కర్లేదు. పాప కోసం కాకపోతే నేను అసలు వచ్చేదాన్ని కాదు. మీరెంత అవమానించినా పాపను చూడకుండా ఉండడం నా తరం కాదు. దుఃఖం పొంగొస్తే రుమాలు కళ్ళకడ్డం పెట్టుకున్నాను. క్షణంలో పాపొచ్చి చేతులతో నన్ను అల్లేసుకుంది. పాప కూడా వెక్కి వెక్కి ఏడవసాగింది. అమ్మా, ఇంకెప్పుడు ఇలా వచ్చాను, ఏడవకు, నేను చెడ్డపిల్లను కాదు. అమాయకంగా నా కన్నీళ్లు తన కోసమేనని నమ్మి నన్ను ఓదారుస్తున్న ఆ పసి మనసు ముందు నా మనసు విలవిల్లాడిపోయింది. పాప సరిగ్గా నాలాగే ఆలోచిస్తోంది. తన తప్పు తనే గుర్తిస్తుంది. ఆ తప్పు బహిరంగంగా ఒప్పుకోగలిగే శక్తి పాపకుంది. అందుకే ధైర్యంగా తలెత్తుకోగలదు. దాని మనసు ఎప్పటికీ నిర్మలంగా ఉంటుంది. అలా ఒప్పుకోగలిగే శక్తి నాకు లేదు. తప్పు నేనే గుర్తించలేని మూర్ఖత్వము లేదు. అందుకే నా మనసు వికృతమవుతోంది రోజురోజుకి. నా చూపులు రావు చూపులతో కలుసుకున్నాయి. ఒకరి చేతుల్లో ఒకరం వాలి కన్నీళ్లు పెట్టుకుంటున్న మమ్మల్ని చూస్తున్న అతని ముఖంలో ఏదో జాలిలాంటి భావం కనిపించింది. ఇది నేను అసలు భరించలేను. జాలి రావు దగ్గర నుండి వద్దు, నాకెంతమాత్రం వద్దు. పాపా, త్వరగా తయారైరా, వెళ్ళిపోదాం. పని మనిషిని ముఖం కడగమను. ఇక్కడ పని మనుషులు లేరు శారదా, రా పాపా. పాప చేయి జాపింది. ఆ చేయి పట్టుకుని పాపను బాత్రూంలోకి తీసుకెళ్ళింది పరిమళ. అలవాటుగా వచ్చాయి ఆ మాటలు నోటి నుండి. ఎప్పుడూ విపరీతంగా ఆలోచించి ఆలోచించి నిజ జీవితంతో నిత్య వ్యవహారంలో ఒక అలసభావంతో అన్యమనస్కంగా మాట్లాడడం నాకు బాగా అలవాటైపోయింది. నా రచనాలోకము, ఆ లోకంలో సంచరించే ప్రాణం పోసుకున్న నా పాత్రలు నాకు ప్రధానమైపోయి ఈ వాస్తవ ప్రపంచమే అర్ధరహితమైపోతుంది.
అప్పుడే రావు చేతులు వెనక్కి కట్టుకుని అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. అంటే ఉద్రేకం నిగ్రహించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడన్నమాట. ఇలాంటి సందర్భంలోనే నా మనసు చిత్రహింస అనుభవిస్తుంది. నా మాటలకు నా అస్థిమితమే కారణమని చెప్పి ఎలా నమ్మించగలను రావును? అందులోనూ మా సంబంధ బాంధవ్యాలు ఇంత విషమస్థితిలో ఉన్నప్పుడు. మాసిపోయిన ప్యాంటు, మడతల దగ్గర సన్నని చీలికలు, కాలర్ దగ్గర చిరిగిన చొక్కా అతని ఆర్థిక స్థితిని చెప్పక చెబుతున్నాయి. చెక్కిళ్లు బాగా లోతుకుపోయాయి. కళ్ళు మాత్రం చురుగ్గా ఉన్నాయి ఎప్పట్లాగే. చిరునవ్వులో నిర్లక్ష్యం కూడా చెక్కు చెదరలేదు. నా రావును అంత దీనంగా చూడలేకపోయాను. రావు, నా కంఠంలో ధ్వనించిన ఆప్యాయత నాకే ఆశ్చర్యం కలగజేసింది. రావు నా వంక ఆశ్చర్యంగా చూడ్డంలో వింతలేదు. కలవరపడ్డాను. ఏమీ అనుకోకు. నువ్వు, నేను నీకు కావాలంటే ఆహా, నా దగ్గర ఇదిగో ఇది తీసుకో. ఎలాగో గబగబా మాట్లాడి బ్యాగులోంచి నా దగ్గరున్న రెండు వందలు అతని ముందుకు జాపాను. రావు నా వంక డబ్బు వంక మార్చి మార్చి చూశాడు. నా చెయ్యి వణుకుతోంది. ఒక క్షణం రావు ముఖం కఠినంగా అయింది. నా ముఖం పాలిపోయింది. అది గమనించినట్లున్నాడు. అతని ముఖంలో ప్రసన్నత కనిపించింది. నా మనసులో ఆశ తలెత్తింది. నీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉందా? మృదువుగా అడిగాడు. ఆ మృదుస్వరానికి లొంగిపోయాను. అవును, ఎక్కువగానే ఉంది. ఇంకా కావాలన్నా ఇస్తాను. ఒక్క క్షణం ఆలస్యం చేస్తే రావు ఎక్కడ తన నిర్ణయం మార్చుకుంటాడో అన్నట్లు గబగబా అన్నాను. అలాగా, కొంచెం సేపాగు. ఈ దారినే రోజూ ఒక ముసలి ముష్టివాడు వస్తున్నాడు, వాడికిద్దుగాని. ఆ డబ్బు నిజంగా సార్థకమవుతుంది. దానివల్ల పుణ్యం వస్తుందనే మాట నిజమైతే నువ్వు వ్యర్థంగా వెతుక్కుంటున్న మనశాంతి కూడా దొరుకుతుందేమో. కొరడాతో చెళ్ళున ముఖం మీద కొట్టినట్లు అనిపించింది. పిండి బొమ్మనై కళ్ళప్పచెప్పి కూర్చున్నాను. నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తోంది శారదా. నా మీద నీకు కూడా జాలిగానే ఉంది. ఏ విధంగానూ నీకు సహాయపడలేని స్థితిలో ఉన్నందుకు. పాప తయారై వచ్చేసింది. ఆర్గండి మీద ఎంబ్రాయిడరీ చేసిన తన ఫ్రాకు తొడుక్కుంది. పరిమళ కొన్న గౌను మడతపెట్టి పట్టుకుంది. అమ్మా, ఈ గౌను నాతో తెచ్చుకుంటాను. పాప ఆ గౌనును అంత ఆప్యాయంగా పట్టుకోవడం, ఏదో అపురూప సంపదలా గుండెలకు హత్తుకోవడం నా మనసులో ఏ మూలనో గుచ్చింది. వీల్లేదు. పాప గిర్రున వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళింది. ఏదైనా నేను వద్దని చెప్పినప్పుడు పాప ఎన్నడూ వాదించదు. అత్తా, ఈ గౌను నీ దగ్గర భద్రంగా దాచిపెట్టవు, ఇంకోసారి నీ దగ్గరకొచ్చినప్పుడు తొడుక్కుంటాను. పరిమళ చేతుల్లో అతి జాగ్రత్తగా మడతపెట్టిన గౌను పెట్టింది పాప. తల దిమ్మెక్కింది నాకు. ఎంతకంటే ఆ గౌను తనతో తెచ్చుకుంటానని పేచీ పెట్టినా బాగుండేది. పాప పేచీలు పెట్టదు. విధేయంగా ఉంటూనే తనకు కావలసింది సాధించుకుంటుంది.
ఉద్రేకంతో ఎర్రబడుతున్న నా ముఖాన్ని చూస్తూ గట్టిగా నవ్వాడు రావు. పాపనెత్తుకుని, ఇంకొకసారి వచ్చినప్పుడా మళ్ళీ వస్తావా, అమ్మా నీకోసం బెంగ పెట్టుకుంటుంది అన్నాడు. పెట్టుకోదు, మా అమ్మ తెలివి తక్కువది కాదు, నేనిక్కడికే వస్తానని తెలుసుకోగలదు గర్వంగా అంది పాప. అచ్చు నేనన్నట్లే పాపచేత ఏ పనైనా చేయించడానికి నేను వాడుకునే ఆయుధాన్నే పాప నాపైన ప్రయోగించింది. పాప తెలివి తక్కువది కాదు, ఇప్పుడు చదువుకోవాలని దానికి తెలుసు అంటాను గంభీరంగా. వెంటనే పాప పుస్తకాల ముందు కూర్చునేది. ఏమాత్రం మందలించకుండా పాపను లొంగదీసుకునేందుకు ఈ ఆయుధం నాకు బాగా ఉపకరించేది. కానీ ఒకనాటికి ఇదే ఆయుధాన్ని పాప నా మీదనే నేర్పుగా ఉపయోగించేస్తుందని ఊహించలేకపోయాను. రావు ఓరగా నా వంక చూస్తూ మళ్లీ నవ్వాడు. మీ అమ్మ బెంగ పెట్టుకోదు, సరే నిన్ను తీసుకువెళ్ళడానికి రావద్దు? పాప కొంచెంసేపు ఆలోచించింది. ఈలోగా నేను డ్రైవింగ్ నేర్చుకుంటాను, నేనే కారులో వచ్చి కారులో వెళతాను అమ్మలాగా. పాప మాటలు నాకెంత కష్టం కలిగించినా అమ్మలాగా అనేటప్పుడు పాప కళ్లల్లో కనిపించిన మెరుపు, నన్ను చూసే పాప చూపుల్లో ఆరాధనాభావం నా మనసు గర్వంతో నింపేశాయి. చేతులు జాపి రా అన్నాను. పాపొచ్చి నా చేయి పట్టుకుంది. వెనక్కి తిరిగి వెళ్ళొస్తానత్తా నాన్నగారు టాటా అంది. నేను నేరుగా వచ్చి కారులో కూర్చున్నాను. రావు పరిమళ నన్నే చూస్తున్నారని గ్రహించినా ఇద్దర్లో ఎవరి వంక నేను చూడలేదు.